కెమెరా ఉందా హిడెన్ కెమెరా ఉందా కెమెరా చూపించు కెమెరా చూపించు తమ్ముడు కెమెరా చూపించు చూపించు సాయ్ కెమెరా చూపించు మీద కెమెరా సాయ్ లైట్ బల్బల్ పట్టుకున్నది దినింగ్ కెమెరా అంటే ఎట్లా సాయి నువ్వు బాస్ హీ వెరీ సింపుల్ ఒక్క నిమిషం కావాలని డైవర్ట్ చేస్తున్నాడు ఐ వాంట్ ఆన్సర్ ఐ వాంట్ ఆన్సర్ ద క్వశ్చన్ కావాలని అడిగాడు నేను సమాధానం చెప్తాను వాళ్ళలాగా పార్పే బ్యాచ్ కాదు వాళ్ళగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ నేను కాదు వాళ్ళలాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ కాదు వాళ్ళలాగా పారిపోయే బ్యాచ్లు కాదు వాళ్ళలాగా దుష్ప్రచారం చేసి పారిపోయాం సొంత బాబాయని లేపేసి మా పైన ఆరోపణలు చేశారు హిడన్ కెమెరా ఇప్పుడు వాళ్ళకి కావాలని ఆరోపణలు చేస్తున్నారు ఎక్కడుంది హిడెన్ కెమెరా స్ట్రైట్ క్వశ్చన్ ఎవరొకరు నాకు చూపించండి ఇంకా దెన్ ఐ విల్ టేక్ యాక్షన్ నో క్వశ్చన్ సార్ స్ట్రైట్ అరే లైట్ బల్బ్ బల్బ్ పట్టుకుని హిడెన్ కెమెరా దాంట్లో ఉందండి ఎటుతో స్వామి కానీ దాన్ని కావాలని కొంత కొంతమంది మీడియా అవుట్లెట్లు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు నేను దాన్ని ఖండిస్తున్నా వాస్తవాలు తెలుసుకోండి ఐ విల్ స్టాండ్ ఫర్ ఇట్ ఐ విల్ టేక్ యాక్షన్ ఎందుకు తీసుకోనండి మేము అక్క చెల్లెలు చెప్తే నాకు బాధ ఉండదా భలే చెప్తారు మీరు అరే జగన్ లాగానే అక్క చెల్లి అక్క ఇద్దరు చెల్లిని మెడబట్టి నేను బయటికి ఎంటే లేదే తల్లి నేను బయటికి ఎంటే లేదే మళ్ళా నాకు తెలియదా బాధ ఆవేదన సో మీరు దయచేసి వాస్తవాలు తెలియకుండా ఆరోపణలు మటుకు ఆ పని ఐ వాంట్ బి వెరీ క్లియర్ సబ్జెక్ట్ ప్లీజ్ చాలా ఉన్నాయి కదనా ఇప్పుడు మద్యం కేసు ఉంది ఇసుక కేసు ఉంది సినీ నటి కేసు ఉంది భూ అక్రమాలు పెద్ద ఎత్తున వాళ్ళ బ్లూ మీడియా మిత్రుల విలేకరుల పేర్లపైన కూడా మార్చుకునే ఉన్నాయి అయిన ఏమైనా లేదు మాటలు ఏం లేక చేశారు నేను నేషనల్ మీడియాతో అడిగా ఇప్పుడు మీరు హిడెన్ కెమెరా అన్నారు ఎక్కడొచ్చిందంటే లేదు అక్కడ ఎవరు వచ్చారు అంటే మైకాపాల్ పంపించారు దొరికిపోయింది ఏదో అయిపోయింది ఏదో అయిపోయిందని ఎక్కడుందంటే ఎక్కడ ఎవరు తెలియదు కెమెరా ఎక్కడుందో కూడా తెలియదు వీడియోలు ఇప్పుడు మూడు వేల వీడియోలు బయటకు వచ్చాయ అంటున్నారు మూడు వేలు రెండు వేల వీడియోలు బయటకు వచ్చినాను ఎక్కడుంది వీడియో అంటే ఎవరు చెప్పట్లా ఒక వీడియో ఎవరి ఉందో లేదు ఆ పిల్లల ఫోన్లు అన్ని కాన్ఫిస్కేట్ చేసాం ఆల్ ఫోన్స్ కొందో ఒక వీడియో లేదు నేను నాకు లేని దానికి ఎట్ట సమాధానం చెప్తాను నేను ఇష్యూ జరిగింది కరెక్ట్ నలుగురు మధ్యలో ఏదో ఇష్యూ ఉంది ఇట్ ఇస్ లవ్ స్టోరీ బిట్వీన్ ఫోర్ పీపుల్ దానికైనా వాట్ అవర్ యాక్షన్ టేక్ అధికారంగా విల్ టేక్ నో ప్రాబ్లమ్ కానీ కెమెరా లేదు వీడియోలు లేవు తీసుకొచ్చి నన్ను ఏం సమాధానం చెప్తా స్ట్రేట్ క్వశ్చన్ దానిపైన ఎంక్వైరీ చేసాం ఆల్ఈడా పిల్లల్ని అరెస్ట్ చేసాం డీటెయిన్ చేసాం వాళ్ళ ఫోన్లని కాన్ఫెస్కేట్ చేసాం ఇంక ఎత్తుకుతున్నాం సో రేపు వస్తే నేను టేక్ యాక్షన్ ఐ విల్ నాట్ లెట్ ఇట్ గో దట్ ఈజీ నేను ఎందుకు వదిలే పెడతానండి ఇప్పుడు త్రిపుల్ త్రిపుల్ ఐటీ న్యూస్ వీడియో ఇష్యూ జరుగుతుంది నేను కమిటీ వేసి పంపించా అక్కడ ఆటోమేటిక్లీ ఇద్దరు నేను పీకేశాను వాళ్ళు ఎవరు బైకాపాలు పెట్టింది మనుషులు తెలుసా మీకు అది మీ భూమి వాళ్ళు మనుషులే వాళ్ళు పెట్టారు రేపు వాళ్ళందరూ నేను జైలుకి పంపిస్తారు చూడండి వెయిట్ అండ్ వాచ్ పిల్లల ఆరోగ్యంతో ఎవరైతే చలగాడాడో వాళ్ళందరూ జైలుకి వెళ్తారు యు వెయిట్ అండ్ వాచ్ నేను ఎందుకు వదిలి పెడతాను తీసిగా నేను విద్యాశాఖ మంత్రిగా నాకు ఉండదా బాధ వాళ్ళు నా బిడ్డలు కదా నేను ఎందుకు వదిలి పెడతాని గ్యారెంటీగా పంపు సార్ నేను రాత్రి రాత్రి నాకు రిపోర్ట్ వచ్చింది నేను రాత్రి ఏడింటికి ఈ గొడవలో కూడా నేను ట్రిపుల్ ఐటీ ఇష్యూని వదిలిపెట్ట నేను రాత్రి నాకు కమిటీ పంపించా హైర్ ఎడ్యుకేషన్ సెక్రటరీ గారు వెళ్ళారు నాకు నివేదిక వచ్చింది చాలా కఠినంగా యాక్షన్ తీసుకోండి ఐ విల్ నాట్ లివిట్ పది లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు స్వామి గత ప్రభుత్వం చేతగాంతనం వల్ల ఐదు సంవత్సరాల్లో నలభై ఐదు లక్షల మంది విద్యార్థుల నుంచి ఈరోజు ముప్పై ఐదు లక్షలు పడిపోయింది ఎందుకు పడిపోయిందో చెప్పండి ఎందుకు పడిపోయిందో చెప్పండి ఫండమెంటలే అది క్వశ్చన్ అది నేను అధికారులు అధికారులందరం అడిగేది అదే ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టే ఉంటున్నాం ఇన్ని యాక్టివిటీలు చేసే ఉంటున్నాం ఎందుకు పది లక్షల మంది విద్యార్థులు ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు తగ్గిపోయారు అనేది సూటిగా నేను అధికారులు కూడా ప్రశ్నించాను దానిపైన నేను సమీక్ష చేస్తున్నా అనే ఏదో డిజిటల్ బోర్డులు పెడతాం కాదు రంగులు వేసుకుంటాం కాదు ఎందుకు ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో పది లక్షల మంది విద్యార్థులు అనేది నా బాధ వస్తుంది దాన్ని నేను సమీక్ష చేస్తున్నా ఇప్పుడు డిజిటల్ క్లాస్ రూమ్స్ ఈయన కనబెట్ట అది బాబుగారు ఉన్నప్పుడే చేశారు టేబుల్స్ కూడా బాబుగారు ఉన్నప్పుడే చేశారు ఈయన కొత్తగా కనబెట్టిందేమి కాదు ఈయన కానీ ఈరోజు ఎక్కడ నాకు బాధేస్తుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గతంలో ఉన్న ఇద్దరు విద్యాశాఖ మంత్రులు బేసిక్ సిస్టమ్స్ కూడా పెట్టుకుని పోయారు అసలు స్కూల్లో ఎంతమంది విద్యార్థులున్నారు మాకు తెలియలేకపోతుంది అది కంట్రోల్ చేసినాక నాకు టైం పడుతుంది మిడ్ డే మీల్ పేమెంట్స్ ఇవ్వలేదండి బ్లూ మీడియా గగ్గోలు చేస్తుంది మీ నాయకులు మిడ్ డే మీల్స్ పేమెంట్ ఇవ్వలే గుడ్లు పేమెంట్ నాలుగు నెలలు బకాయిలు చిక్కి పేమెంట్ ఒక ఆరు నెలలు బకాయిలు పాపం ఎండిఎం వాళ్ళకి రావాల్సిన డబ్బులు పెండింగ్ పెట్టారు ఆయాళకి రావాల్సిన జీతాలు ఆరు నెలలు బకాయిలు మళ్ళీ ఎట్లా చేస్తాం నేను వచ్చి సెక్రటరీ గారు తలపైన కూర్చొని నేను విడిపించుకున్నాను అయితే గుడ్లకి బిల్స్ చిక్కి బిల్స్ ఎండిఎం బిల్స్ ఐనీ సిస్టమేటిక్ చేస్తాను మీరు చూస్తారు నేను వదిలిపెట్టాను నేను ప్రైవేట్ పాఠశాలలు కాంపిటీషన్ ఇవ్వబోతున్నా యుటన్ వాచ్ వాష్ మీరు ఎట్లయితే చెడగొట్టారో దాన్ని సెట్ చేసే బాధ్యత నేను తీసుకుంటా మీరు చూడండి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్